నమస్తే, welcome to Volga News. నేను అనుష. త్వరలో కేసీఆర్తో ఏపీ మాజీ సీఎం జగన్ భేటీ కాబోతున్నారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వీరిద్దరి భేటీ వెనుక అసలు ముఖ్యమైన రీజన్స్ ఏంటి, ఎందుకు భేటీ కాబోతున్నారు, ఈ భేటీలో ఏం మాట్లాడుకోబోతున్నారు అనేది ఇప్పుడు హాట్ హాట్ చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సీఎంగా చంద్రబాబు నాయుడు ఉన్నారు, తెలంగాణలో రేవంత్ రెడ్డి ఉన్నారు. వీరిద్దరిని గురు శిష్యులు అంటారు, మంచి ఫ్రెండ్స్ అని కూడా చెబుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే వీరిద్దరూ కూడా ఆస్తులు అప్పుల పంపకాల విషయంలో ఒక భేటీ అయితే జరిగింది హైదరాబాద్లో. సో దీనిపైన అయితే ఎలాంటి క్లారిటీ లేదు, ఏం డెసిషన్ తీసుకున్నారో. అయితే వీరిద్దరి మధ్య ఉన్న ఒక రిలేషన్షిప్ తోనే చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి లేఖ రాయడం కానీ, వీరిద్దరూ కలవడం కానీ ఇంకా చాలా అనుమానాలు వచ్చాయి. అంటే ఓన్లీ ఆస్తులు అప్పులు పంపకాల విషయంలోనేనా, లేదంటే ఇక్కడ తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ మీద, లేదంటే ఆంధ్రాలో ప్రతిపక్షంలో ఉన్న జగన్ మీద కక్ష సాధింపు చర్యకు కూడా వీళ్ళొక మీటింగ్ పెట్టుకున్నారని అనేక రకాలుగా వార్తలైతే రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ వారిద్దరు గురు శిష్యులు, వారిద్దరి మధ్య ఒక మంచి రిలేషన్షిప్ బాండింగ్ ఉందన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇక ఆ విధంగానే కేసీఆర్ జగన్ మధ్య కూడా అలాంటి రిలేషన్షిప్పే ఉంది. గతంలో ఏపీ సీఎంగా జగన్ ఉన్నప్పుడు కానీ, ఇక్కడ తెలంగాణ సీఎంగా కేసీఆర్ ఉన్నప్పుడు కానీ వీరిద్దరి భేటీ కూడా ఆ విధంగానే జనం ఇంట్రెస్టింగ్గా చూసేవారు. అంటే వీరిద్దరూ కలిస్తే ఏం మాట్లాడుకుంటారు, దేని గురించి మాట్లాడుకుంటారు. అయితే గతంలో మనం చూసుకుంటే ఎప్పుడైతే జగన్ ఆంధ్రప్రదేశ్లో గెలిచారో అప్పుడు కేసీఆర్ ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్ చంద్రబాబు నాయుడికి అని చెప్పి చాలా సెటైర్స్ వచ్చాయి. ఆ విధంగా కేసీఆర్ జగన్కి చాలా దగ్గర మనిషి అనేది ప్రూవ్ అయింది. అది కాకుండా ఈ 5 ఏళ్లలో కూడా కేసీఆర్కి జగన్కి, లేదంటే ఆంధ్రాకి తెలంగాణకి మధ్య కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు. సో దీనివల్ల ఒక మంచి రిలేషన్షిప్ రెండు రాష్ట్రాల మధ్య ఏర్పడడానికి ఇక్కడ కేసీఆర్ సీఎంగా ఉండడం, అక్కడ జగన్ సీఎంగా ఉండడం కారణమని కూడా తెలిసొచ్చింది. అలాగే మొన్న 2024 ఎలక్షన్స్ ముందు కూడా కేసీఆర్ జగన్ గెలుస్తారు మాకు వచ్చే రిపోర్ట్స్ బట్టి అని చెప్పడం, అలాగే ఇప్పుడు మొన్న జగన్ ఓడిపోయాక కేటీఆర్ జగన్ ని సపోర్ట్ చేస్తూ కీలక వ్యాఖ్యలు చేయడం, అంటే నా 11 సీట్లు కాదు 40% ఓట్ షేర్ వచ్చిందని, లేదంటే షర్మిల వల్ల ఓడిపోవడం జరిగిందని, పవన్ కళ్యాణ్ ఒకవేళ సపరేట్ గా నిల్చొని ఉంటే ఏపీలో ఈ పరిస్థితి ఉండేది కాదని, ఈ విధంగా ఇండైరెక్ట్ గా జగన్ ని సపోర్ట్ చేస్తూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు కూడా ఏ విధంగా వైరల్ అయ్యాయో మనకు తెలిసిన విషయం. ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ కేసీఆర్ కి జగన్ కి ఉన్న రిలేషన్షిప్ చాలా బలమైనదనే చెప్పొచ్చు. అందువల్ల వీరిద్దరి భేటీ ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ వీరిద్దరు భేటీ అయితే దేని గురించి మాట్లాడుకుంటారు అంటే ఇప్పుడున్న గవర్నమెంట్స్ ఏమైనా వారికి కేసుల ద్వారా ఇబ్బంది పడితే ఏ విధంగా ఎదుర్కోవాలి అనే విషయాలు చర్చించే అవకాశం ఉందా, లేదంటే ఈ 5 ఏళ్లలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, లేదంటే ఇక్కడున్న గవర్నమెంట్స్ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్స్ ఏమైనా మిస్టేక్స్ చేస్తే వాటిని ఏ విధంగా ఎత్తి చూపాలి, ఏ విధంగా పుంజుకోవాలి, మళ్ళీ టార్గెట్ 2029 ఏ విధంగా మనం మళ్ళీ అధికారంలోకి రావాలి అనే విషయాలు చర్చించుకుంటారా అనేది ఇప్పుడైతే హాట్ టాపిక్ గా మారింది. అయితే దీనిపై ఒక క్లారిటీ రావాలంటే మాత్రం వారిద్దరు భేటీ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే. Keep watching Volga News.